59 సంవత్సరాలు పూర్తి చేసుకున్న నవరాత్రి ఏప్రిల్ 22, 1966లో విడుదలైంది. 9 పాత్రలు పోషించిన అక్కినేని నాగేశ్వరరావు టెక్నికల్ వాల్యూ లేని రోజుల్లోనే 9 పాత్రలు పోషించి కొత్త రికార్డు సృష్టించారు. ఆ రోజుల్లో తమిళ్లో వచ్చిన దేవదాసి నవరాత్రి సినిమాను యాజ్ it ఈస్గా అక్కడ శివాజీ గణేశన్ Savitri, ఇక్కడ నాగేశ్వరరావు Savitri తెలుగులో రీమేక్ చేసి అద్భుతమైన విజయాన్ని సాధించి విమర్శకుల ప్రశంసలు అందుకున్న చిత్రం నవరాత్రి. నవరాత్రి కథ ఏంటంటే, Savitri ఇష్టం లేని పెళ్లి చేస్తానని తండ్రి తెలుపుతూనే ఆ నవరాత్రి పండగప్పుడే మొదటి రోజు పారిపోతుంది. ఆ 9 రోజుల్లో 9 రకాల వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులతో కలుస్తుంది. ఆ వ్యక్తులే నాగేశ్వరరావు. 9 రూపాల్లో ఆ 9 యాక్షన్లో ఆయన కనిపిస్తాడు. ఇంక విశేషం ఏంటంటే, తుదకు ఆమె పెళ్లి జరుగుతుంది అనుకున్న వాడితోనే, అనుకున్నవాడు కూడా నాగేశ్వరరావే. ఆ 8 మంది ఒకే స్క్రీన్లో ఒకేసారి కనిపించేలా చూపిస్తారు. ఎందుకంటే ఒక వ్యక్తి చనిపోయి ఉంటాడు 9 పాత్రల్లో. ఈ రకంగా ఆ రోజుల్లోనే అంత టెక్నికల్ వాల్యూతో తయారు చేశారు. ఈ దశావతారం వరకు ఈ రికార్డు అలాగే కొనసాగింది. 9 పాత్రలు పోషించిన అక్కినేని నాగేశ్వరరావు, శివాజీ గణేశన్ నిజంగా గొప్ప నటులుగా మనము అనుకోవచ్చు. మరి ఇంకా ఈ పాత్రలు ఒక్కొక్క పాత్ర ఒక్కొక్క రకం, అంటే నవరసాలతో కూడిన 9 పాత్రలు క్రియేట్ చేశారండి. ఒక్కొక్క పాత్రకు ఒక్కొక్క రసం. అది చూద్దాం. ఆ పాత్రల పేర్లు ఎలా ఉన్నాయో చూద్దాం. మొదటి పాత్ర ఆనందరావు, వితంతువు. రెండవది దేవదాసు, తాగుబోతు. మూడవది కరుణాకర్, వైద్యుడు. నాలుగవది గోపాలరావు, గన్మ్యాన్. ఐదవది శాంతయ్య, గ్రామస్తుడు. ఆరవది సిరిపురం సుందరయ్య, కుష్ఠరోగి. ఏడవది భాగవతిరావు, నటుడు. ఎనిమిదవది వీరభద్రరావు, వేటగాడు. తొమ్మిదవది వేణుగోపాలరావు, వరుడు. అతని వరుడే మెయిన్, ఆమె ఇష్టపడిన వ్యక్తి వరుడే. లాస్ట్కు ఆ వరుడితో ఆమె పెళ్లి జరుగుతుంది. అప్పుడు మిగిలిన 7 మంది కూడా అటెండ్ అవుతారు. అంటే ఒకతను చనిపోతాడు. అట్లా 9 పాత్రలు అట్ ఎ టైం ఆ స్క్రీన్లో కనిపిస్తారు. ఈ రకంగా నవరాత్రి సినిమా ఆ రోజులో కొత్త రికార్డు సృష్టించింది. అక్కినేని నాగేశ్వరరావు 9 పాత్రలు పోషించారంటూ అంటూ పల్లె పల్లె నుండి వచ్చి ఆ సినిమాను చూసి తిలకించారు. అదండి అక్కినేని నాగేశ్వరరావు యొక్క గొప్పతనం. అలాంటి మహానటుడికి భారతరత్న బిరుదు ఇచ్చి సత్కరించాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటాము.